ఆర్థిక సమస్యలు విపరీతంగా ఉండడం, అనేక ప్రయత్నాలు చేసినా నిష్ఫలంగా మారిపోవడం, ఒక వ్యక్తి లేదా కుటుంబంలో వ్యక్తులు వ్యసనపరులుగా మారడం ఇత్యాది విషయాలన్నీ ఉత్తరంలో ఏర్పడ్డ వాస్తు దోషాల వల్ల జరుగుతాయని సమరాంగన్ సూత్రధార గ్రంథం చెప్తోంది. అయితే ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించిన వాస్తు దోషాలను పరిశీలించాలంటే కేవలం ఉత్తరం సరిపోదు. ఉత్తరంతో పాటు ఆగ్నేయం చూడాలి. అదేవిధంగా పడమరలో అంటే లాభస్థానమైనటువంటి పడమరలో కూడా వాస్తు దోషాలు ఏమైనా ఉన్నాయా అనే విషయాన్ని పరిశీలించాల్సి ఉంటుంది. అంటే ఆర్థిక విషయాలకు సంబంధించి ఒక ఇంటిలో వాస్తు దోషాలు ఉత్తరంలో ఉండొచ్చు, ఆగ్నేయంలో ఉండొచ్చు, పడమరలో ఉండవచ్చు. అయితే ఉత్తరానికి మాత్రమే పరిమితమైనప్పుడు ఉత్తరంలో వాస్తు దోషాలు ఉన్నప్పుడు ఆర్థికంగా అవకాశాల విషయంలో పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉత్తరానికి అధిపతి కుబేరుడు. ఉత్తరానికి అధిపతి కుబేరుడు. ఇక్కడ ఉత్తర దిక్కు యొక్క గ్రహం బుధుడుగా చెప్పబడింది. ఇక్కడి రత్నం పచ్చ. అంటే ఉత్తర దిశలో కుబేరుడు అధిష్టానమై ఉండడం వల్ల ఆ దిశలో వాస్తు దోషాలు ఏర్పడితే ఆర్థిక వ్యవహారాల్లో భయంకరమైన పరిస్థితులను ఎదుర్కోవచ్చని వాస్తుశాస్త్ర గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అంటే ఉత్తరంలో ఏర్పడే వాస్తు దోషాలంటే ఏ విధంగా ఉండవచ్చు? ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఒక తూర్పు ఫేసింగ్ ప్లాట్ అనుకుందాం. ఇందులో ఇట్లా ఒక ఇల్లు కట్టాము. ఈ ఇంట్లో ఇప్పుడు మనం ఉత్తరాన్ని లెక్క కట్టినప్పుడు ఇంటికైతే ఇది అంటే ఒక ప్లేసు, దానిని దిక్కులను నిర్ధారించుకున్న తర్వాత అంటే ఉత్తరానికి జీరో డిగ్రీస్ పాయింట్ను నిర్ధారించుకున్న తర్వాత ఈ జీరో డిగ్రీస్కి రెండు వైపులా పదకొండున్నర డిగ్రీలు, ఇటు కూడా పదకొండున్నర డిగ్రీలు ఉత్తరం ఉంటుంది. ఇది బ్రహ్మస్థానం. ఈ పదకొండున్నర డిగ్రీలు ఈ ప్లేసు, లేదా మొత్తానికి చేసినప్పుడు మళ్ళీ ఈ సెంటరు. ఈ రెండు కూడా ఒక ఇంటికి ఆ ఇల్లు ఉన్నటువంటి ప్లేస్కి ఉత్తర స్థానాన్ని చెప్తాయి. సాధారణంగా ఉత్తరం వైపు పల్లం ఉండాలి అని చెప్పారు. అంటే నీటి స్లోపు, నీటి వాలు ఉత్తరానికి ఉండాలి. అలా కాకుండా ఇటువైపు హైట్ చేసాం. ఈ హైట్ ఎట్లా చేయొచ్చు? మామూలుగా ఇల్లు కట్టేప్పుడు కరెక్ట్గానే కట్టి ఉంటారు, కానీ ఈ సందులో మొక్కలు వేయడం కోసమని ఒక పట్టి ఏర్పాటు చేసి దాని మీద ఓ కట్ట కట్టి ఉత్తరాన్ని బరువు చేసి దాన్ని హైట్ చేసి ఉండొచ్చు. లేదా ఫ్లోరింగ్ అన్ఈవెన్గా ఉండొచ్చు, లేదా ఫ్లోరింగ్ పగిలిపోయి ఉండవచ్చు, లేదా ఈ ఉత్తర ప్రహరీ గోడ కానీ ఈ గోడలో కానీ పగుళ్ళు వారి ఉండవచ్చు, లేదా కలర్ ఎలిసిపోయి ఉండవచ్చు, కలర్ ఫేడ్ అయి ఉండవచ్చు. ఇవన్నీ కూడా వాస్తు దోషాలే. లేదా ఒక ఇంట్లో లిఫ్ట్, నెక్స్ట్ స్టెయిర్ కేజ్ ఇంటి లోపల ఇవ్వాల్సి వచ్చినప్పుడు కరెక్ట్గా ఉత్తర స్థానంలోనే ఏర్పాటు చేశామనుకో, ఉత్తరంలో బరువు ఎక్కువైపోయి అది కూడా వాస్తు దోషంగా మారవచ్చు. ఇలా ఉత్తరంలో అనేక లోపాలు రావచ్చు. ఇంకొకటి దిశా లోపాల విషయానికి వస్తే మనం సాధారణంగా ఇది ఒక నలభై అడుగుల ఇల్లు అనుకుంటే ఇటొక ఇరవై అడుగులు ఇటొక ఇరవై అడుగులు కరెక్ట్ ఉంటే ఈ పాయింట్ ఉత్తరం. ఇట్లా కాకుండా ఈ ఇల్లు ఒక ఇరవై ఐదు డిగ్రీలు టువర్డ్స్ ఈస్ట్ ఇట్లా టిల్ట్ అయింది అనుకుందాం. ఇరవై ఐదు డిగ్రీలు టిల్ట్ అయితే అప్పుడు ఉత్తరం ఇక్కడుంది, అంటే ఉత్తర స్థానం ఇక్కడ నుండి ఇక్కడికి ఉంటుంది. ఇప్పుడు పరిగణించడం, లెక్క కట్టడం చాలా ముఖ్యం. లేదా ఇదే ప్లేసు ఒక ముప్పై డిగ్రీలు ఇటు తిరిగింది అనుకుందాం.
ముప్పై డిగ్రీలు. ఇక్కడ మనం టాయిలెట్, సెప్టిక్ ట్యాంకు ఏర్పాటు చేసామనుకుందాం. సెప్టిక్ ట్యాంకు లేదా ఇక్కడ ఒక టాయిలెట్ ఏర్పాటు చేసాం, వాస్తు దోషం ఏర్పడుతుంది. కాబట్టి భూమి ఏ దిక్కుకు తిరిగి ఉంది, దిక్కులను నిర్ధారించుకోవడం, దిక్కుల పైన ఒక అవగాహనకు రావడం మొదటి పాయింట్. తర్వాత ఆ ఇంట్లో ఉత్తరం ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉంది అనేది నిర్ధారించుకోవడం రెండో పాయింట్. ఆ దిక్కులో ఏమైనా వాస్తు దోషాలు ఉన్నాయా, వాస్తు లోపాలు ఉన్నాయా అనేది గుర్తించడం మూడో విషయం. ఈ మూడు అంశాలను పరిగణించిన తర్వాత ఒకవేళ ఆ ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయి అని గుర్తిస్తే గోడలు పగిళ్ళున్నాయి, వాటిని సరిచేయాలి. కిటికీలు దర్వాజాలు ఏమైనా ఉంటే అవి పగిళ్ళున్నాయి, వాటిని సరిచేయాలి. ఫ్లోర్ అన్ఈవెన్గా ఉంది, దాన్ని సరిచేయాలి. లేదా ఫ్లోర్ కూడా పగుళ్లతో ఉంది, పెచ్చులు లేసి ఉంది, దాన్ని సరిచేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత కుబేరుడికి, బుధుడికి పూజ చేసి ఆ తర్వాత పచ్చని ఉపయోగించి ఆ దిక్కులో వాస్తు లోపాలను సవరించుకోవడం ద్వారా ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలను కొంతవరకు రూపుమాపుకోవచ్చు. అంతేవిధంగా అంతేకాకుండా ఇంకొక ప్రధానమైన విషయం చెప్పారు. ఉత్తరంలో వాస్తు లోపాలు ఉంటే ఆ ఇంట్లో నివసించేవారు లేదా యజమాని వ్యసనపరులుగా మారే అవకాశం ఉంది అని సమరాంగన్ సూత్రధార గ్రంథం చెప్తుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ పరిశీలించి జాగ్రత్త వహిస్తే ఆర్థికంగా ఒక ఇల్లు సుభిక్షంగా ఉంచుతుంది.